హాయ్ అండి అందరికీ. మా పక్కనే ఖాళీ ప్లేస్లో నాన్నగారు వాళ్ళు టమాటోస్ వేశారు. అవి టమాటోస్ Organic అనమాట. అవి అత్త కోస్తుంది. మిర్చి కూడా మన ఇంట్లోనే పండుతుందండి. ఆ మిర్చి టమాటోస్ కలిపి పచ్చడి చేస్తానే వీడియో తీనాకు అని చెప్పింది మా అత్త. సరే ఎట్లాగో చేస్తున్నాం కదా అని చెప్పి వీడియో తీద్దాం అనుకున్నా. నీట్గా వాష్ చేసింది. ఆ కళాయిలో ఆయిల్ పోసేసి పచ్చిమిర్చి టమాటోస్ రెండు కలిపి వేయించేసిందండి. ఇవి Organic కదా, చాలా తొందరగా ఉడికిపోయినాయి. చాలా బాగా అయిందనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉందండి, చాలా బాగుంది టేస్ట్. చూసారు కదా, చక్కగా వేయించేసింది మొత్తం అన్నీ. అట్లా అయిపోయినాయి. ఒక టూ త్రీ మినిట్స్లోనే చాలా మెల్ట్ అయిపోయినట్లు. ఇంకా అది రోటి పచ్చడి చేస్తాను రోట్లోకి తీసుకెళ్ళింది. దానిలో కొత్తిమీరను ఉల్లిపాయలు వేసి చేస్తే చాలా బాగుంటాయంట. ఇది మన ఇంట్లో అరటి చెట్టు అండి, చాలా స్వీట్ ఉంటాయి అరటిపళ్ళు. అవో కొత్తిమీరను ఉల్లిపాయలు వేసి చేస్తుంది. ఆ జీలకర్ర వెల్లుల్లి వేసి దంచుతుందండి. అది అమ్మమ్మ ఉన్నప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో అట్లా చేసి పెట్టేవాళ్ళు అనమాట. మళ్ళీ అమ్మమ్మని గుర్తు చేసింది అత్త వచ్చి. అవన్నీ వేసేసి నూరుతుంది. అత్త నాకు రోట్లో పచ్చడి అయిపోయిన తర్వాత అన్నం కలిపి ముద్దలు పెట్టవా, నాకు చాలా ఇష్టం అని చెప్తే సరే నేను చేస్తాను తీసుకొచ్చుకో అని చెప్పింది. అవో పచ్చడి తీసేసి రోట్లో అన్నం కలిపి నాకు ముద్దలు పెడుతుంది అనమాట. చూసారు కదండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.